నమస్తే, welcome to Star Struck. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, జాబ్స్ కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో, మంచి ఎడ్యుకేషన్ అంతా అయిపోయి జాబ్కి రెడీ అయిన వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు జాబ్ ఖచ్చితంగా ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ వాళ్ళకి వాళ్ళకి నచ్చిన జాబ్ తొందరగా రావాలంటే ఏమైనా స్విచ్ బోర్డ్ కానీ రెమెడీ కానీ చెప్తారా? అంటే జాబ్ opportunities.
నచ్చిన job job opportunities కూడా రావాలి.
Yes,
సరే, జాబ్ ఆపర్చునిటీ అన్నావు కాబట్టి ఆల్రెడీ జాబ్స్లో ఉండి జాబ్స్ కొంచెం తాత్కాలికంగా టెంపరీగా బ్రేక్ వచ్చి, అంటే ఏ కారణం చేతనైనా అయి ఉండొచ్చు, మీరు మానేసి ఉండొచ్చు, లేకపోతే ఇతరోతర రీజన్స్ అయి ఉండొచ్చు.
అవును అవును.
అటువంటి వాళ్ళకి జాబ్స్ తిరిగి రావాలన్నా, లేదా అసలు ఇన్ జనరల్ అసలు ఫస్ట్ టైమే కెరియర్ స్టార్ట్ చేస్తున్నాం, ఇంకా అటువంటి ఆస్పెక్ట్స్లో ఉన్న వాళ్ళన్నా కూడా వినాయక నవరాత్రి జరుగుతోంది కాబట్టి గణేష్ నవరాత్రి, గణేశుడి మీద సంపూర్ణ నమ్మకంతో వినాయకుడి ఆరాధనలో భాగంగానే చాలా చక్కగా ఒక రెమెడీ చెప్పుకుందాం. ఆ భగవానుడు ఇచ్చే రెమెడీ, చేసే ఆ మిరకల్ గురించి చెప్పుకుందాం. మీరు ఏం చేస్తారంటే దీనికి కొంచెం ప్రిపరేషన్ అవసరము రమ. రూపాయి నాణ్యాలు ఒక 21 తీసుకోండి.
21.
రూపాయి,
ఓకే.
2 రూపాయల నాణ్యాలు 20.
20. ఓకే.
తర్వాత రూపాయి నాణ్యాలు 21 తీసుకుంటే 21, 2 రూపాయల నాణ్యాలు
20 తీసుకుంటే 40.
20 తీసుకుంటే 40 రూపాయలు అవుతాయి. 40 21 ఎన్ని అయ్యాయి? 61 అయిపోయాయి.
61.
10 ఏమో 5 రూపాయల నాణ్యాలు తీసుకుంటే అవి 50 అయిపోతాయి కదా.
అవును.
50 ఇక్కడ 61, 111 అవుతాయి
ఇవి 61. 111. ఓకే.
అంతే కదా, 111 రూపాయలు అవుతాయి. ఈ 111 నాణ్యాల్ని కూడాను మీరు ఇంట్లో, మీరు ఎక్కడైనా తులసి మొక్క ఉంటే మీ ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా సరే, మీరు తులసి మొక్క చుట్టూతా అక్కడ మీరు కనపడేటట్టే అక్కడ నీట్గా అరేంజ్ చేసేసేయండి. అరేంజ్ చేసేసి తులసమ్మ వారి చుట్టూతా అరేంజ్ చేసేసిన తర్వాత ఆ మట్టిలోనే అరేంజ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. డబ్బులు మట్టిలో ఏంటి ఏంటండి, అక్కడ మట్టి అని కాదు అర్థం, మట్టిలో వేసేసాం దుమ్ములో వేసేసాం అని కాదు అర్థం. అది ఉంది దుమ్ము కాదు, మట్టి. గ్రోత్కి మనకి ఆసరా ఇచ్చే మట్టి. మొక్కకి మట్టి లేకపోతే గ్రోత్ ఉండదు కదా.
లేదు.
అందుకని ఆ రూపాయి నాణ్యాలు అన్నీ కూడా 2 రూపాయలు, 2 రూపాయలు, 5 రూపాయలు అన్నీ కూడా చుట్టూతా పెట్టేసేసేయండి. పెట్టేసేసిన తర్వాత వినాయకుడికి ఎప్పుడు కూడా పూజ చేసేటప్పుడు ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి, తాంబూలం అనేది చాలా ఇంపార్టెంట్. 2 తమలపాకులు, 2 పళ్ళు, రెండేసి, అది అరటి పళ్ళు అవనివ్వండి, దానిమ్మకాయలు అవనివ్వండి, ఆపిల్స్ అవనివ్వండి, what ever you wish. అది పెట్టుకున్నప్పుడు వక్కలు, పూర్ణ వక్కలు అని దొరుకుతాయి. అంటే మీ ఇంట్లో బాగా పెద్దవాళ్ళు మా తాతగారు ఒక ఆయన, ఇద్దరు ఆల్మోస్ట్ ఇద్దరు కూడా, మరి ఆయన ఇప్పటికీ వేసుకుంటున్నారో అని నాకు తెలియదు, ఈసారి తాతయ్యని అడుగుతాను నేను. భోజనం అయిన తర్వాత తాంబూలం ఎప్పుడు వేసుకుంటారు. ఆ తాతయ్య పెట్టులో ఆ నట్ క్రాకర్ ఉండేదన్నమాట, ఆ చిన్న టూల్ లాగా ఉండేదన్నమాట. ఆ పూర్ణ వక్కనే ఆయన ఇలా అనేసేసి దాన్ని ఆ తాంబూలంలో వేసుకునేవాడు. ఆ తాంబూలంలో వక్క వేసుకునే సమయానికి నేను మాత్రం అక్కడే ఉండేదాన్ని. అది ఆయన ఇలా అంటే అది చూడడం నాకు ఎంత కనుల విందుగా ఉండేదో. నేను ఖచ్చితంగా ఆయన కాల్ చేసి అడుగుతాను. సో ఆ వక్కలు ఒక 2 తీసుకోండి. పూర్ణ వక్కలు వైట్ కలర్ లో ఉంటాయండి, white and brown and creamish colour లో ఉంటాయి.
ఓకే
పూర్ణ వక్కలు అని గనక మీరు గ్రాసరీ స్టోర్లో అడిగితే ఒకటి చూపిస్తారు, చిన్న సైజ్ టెంకాయలా ఉంటాయి అవి చూడడానికి.
ఓకే.
అవి తెచ్చుకోండి. అవి ఎప్పుడు కూడా వినాయకుడికి సమర్పించాలి. వక్కలు అంటే ఇరిగిపోయిన వక్కలు కాదు, సగం కొట్టేసిన వక్కలు అలాంటివి కాదు సమర్పించేవి. ఎప్పుడు పూర్ణ వక్కలు మాత్రమే. అవి పెట్టిన తర్వాత అమ్మవారికి బాగా దండం పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం రావాలి. ఉద్యోగం వచ్చేసిన తర్వాత ఈ 111 రూపాయలు ఏదైతే ఉందో ఈ 111 రూపాయలతో లేని వాళ్ళకి కానివ్వండి, లేదా ఎవరికైనా సరే నా సంతోషాన్ని నేను వాళ్ళకి పంచుకుంటాను, అది మీరిచ్చారని పంచుకుంటాను అని తులసం వారికి వినాయకుడికి ఇద్దరిని ఆరాధన చేస్తూ, తులసం వారి వినాయకుడు ఆరాధన మీరు ఇలా మొదలు పెట్టారు కదా, తాంబూలం నివేదించి ప్రతిరోజు ఆవునేతితో దీపం వినాయకుడు ఎదురుగుండా వెలిగించండి. మీరు గుడికి వెలిగించగలిగితే ఇంకా సంతోషం. గుడికి వెళ్ళి వెలిగించలేకపోతే ఇంట్లో అయినా వెలిగించుకోండి. ఆవు నేతితో దీపం ఎంతసేపు వెలగాలి దీపం, మీరెంత నెయ్యి పోసి వెలిగిస్తే అంత మంచిది. తర్వాత దూర్వ సమర్పించండి. దూర్వ అంటే వినాయకుడికి ఆ గడ్డి రూపంలో అలా ఉంటుంది కదా. దూర్వ అంటే ఏంటి? ఒక గ్రాస్ పిలకకి, సే ఫర్ ఎగ్జాంపుల్ గ్రాస్ పిలక ఇది అనుకోండి, మధ్యలో ఉంటుందన్నమాట. మధ్యలో 3 ఉంటాయి. ఒక పిలకకి మధ్యలో కూడా ఇలా ఉంటుంది, ఇంకో పిలక కూడా ఉంటుందన్నమాట. ఆ 3 కాంబినేషన్లో ఉండేదే దూర్వ.
ఓకే.
శుభ్రమైన ప్లేసుల్లో నుంచి కలెక్ట్ చేసుకోండి. శుభ్రమైన నీటిలో 2-3 సార్లు కడగండి. వీలుంటే పసుపు నీళ్ళతో కడిగినా ఇబ్బంది లేదు. కడిగి దూర్వ సమర్పించండి. సమర్పించి బెల్లం ముక్కో ఏ నివేదన పెట్టగలిగితే అది పెట్టండి. అలా మీరు ఈ పూజని 21 రోజు, 41 రోజు, 45 రోజులు మీ ఇష్టం వచ్చినప్పుడు అలా చేసుకోండి. ఈ టైంలోనే మీరు బాగా మీ జాబ్ అప్లికేషన్స్ పెట్టుకోండి. చాలా చక్కగా మీరు అప్లికేషన్స్ పెట్టుకుంటూ మీరు జాబ్స్ వచ్చేసిన తర్వాత ఈ తులసి మొక్క చుట్టూత మనం పేర్చుకున్నాం కదా అమ్మవారి చుట్టూత, ఈ డబ్బుని వినియోగించి మేము స్వీట్స్ ఏవో ఇస్తాం. వీలున్నంత వరకు మీరు ఎంత ఎక్కువ కొనగలిగితే అంత, లేకపోతే ఆ 111 రూపాయలతో పుస్తకాలు కానివ్వండి, పెన్నులు కానివ్వండి, పెన్సిల్స్ కానివ్వండి, లేని వాళ్ళ గృహాలు ఉంటాయి కదా, అలాంటి గృహాల్లో పిల్లలకి కానివ్వండి, ఆ 111 రూపాయలతో ఫస్ట్ కొని మిగతాది మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఫస్ట్ జీతంతో మీరు ఏమైనా కొనిచ్చదలుచుకుంటే అట్లా చేసుకోండి.
ఓకే. ఓకే.
తప్పకుండా ఈ రెమెడీకి ఫెయిలియర్ అనేది నేను ఇంటికాలం చూడలేదు.
రెమెడీలు ఎప్పుడు వర్కౌట్ అవుతాయి? మనం మన బద్ధకాన్ని పక్కన పెట్టేసేసి మనం జాబ్ అప్లికేషన్స్ పెట్టినప్పుడు ఓ 4-5 పెట్టాము అవి రాలేదు అని అనుకుంటే దాన్ని జాబ్ అప్లికేషన్స్ పెట్టడం అని అనరండి. రోజుకి సుమారు 10-20 పెట్టి వాటిల్లో మళ్ళీ రేషియో ఉంటుంది, ఆ రేషియోలో మీకు కాల్స్ వస్తాయి. అలా గనక పెడుతూ మీరు కన్సిస్టెంట్గా ఒక 1 month 2 months గనక ట్రై చేసినట్లయితే అప్పుడు కూడా రాకపోతే అప్పుడు
ఓకే.
మన ఎఫర్ట్ లేనిదే ఏ రెమెడీ వర్కౌట్ అవ్వదండి, డౌటే లేదు అందులో. ఎందుకంటే ఎప్పుడు కూడా మీరు జాబ్ మీరు పెట్టేటప్పుడు మీకు అవసరమైనప్పుడు రిక్వైర్మెంట్ ఉండకపోవచ్చు. తప్పు మీది అని నేను అనట్లేదు, మీరు పెట్టే సమయంలో అక్కడ రిక్వైర్మెంట్ ఉండకపోవచ్చు. మీరు బెంచ్ మీదకి వచ్చేసిన టైంలోనో, లేకపోతే మీకు ప్రాజెక్ట్స్ అయిపోయిన టైంలోనో, లేదా మీకు క్యాంపస్ రిక్రూట్మెంట్స్ అవ్వని సమయాల్లోనో అక్కడ రిక్రూట్మెంట్సే లేవుండొచ్చు, రిసెషన్ అవుతుండొచ్చు. తప్పేంటి? మీ తప్పు కాదు కదా. సో అటువంటి సమయాల్లో మీరు కొంచెం హార్డ్ వర్క్ మనం పుష్ చేయాలి, అంతే కదా. ఇంధనం మనం ఎక్కువ వేయాలి. ఆ ఇంధనం ఏమవుతుంది? మనం పెట్టుకోవడం, జాబ్ అప్లికేషన్స్ పెట్టుకోవడం, లేదా నీరసం వచ్చి పడుకోవడం కాదు. ఓకేనా? ఇలా చేసుకుంటూ ఈ పూజ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఇది మా మదర్ నాకు చెప్పిన రెమెడీ, ఎన్నో ఏళ్ల క్రితం మా మదర్ నా చేత చేయించిన రెమెడీ ఇది.
ఓ ఓకే ఓకే ఓకే. మీ remedies మీ మదర్ remedies కూడా మా అందరికీ చెప్పేస్తున్నారు.
అప్పట్లో నాకు వచ్చింది.
ఓకే, మీరు చేశారా?
సో నాకు వచ్చింది, నేను తర్వాత నేను
అవునా? ఓకే
చేశాను అండ్ నాకు వచ్చింది. నేను ఇదే సేమ్ రెమెడీ చేశాను.
ఓకే ఓకే.
మా మదర్ నా చేత ఇదే చేయించారు, 45 days చేయించారు నా చేత.
ఏ రోజు మొదలు పెట్టాలి మేడం ఇది?
బుధవారం కానీ శనివారం కానీ శుక్రవారం కానీ చేసుకోండి. బుధ, శుక్ర, శని.
ఓకే ఓకే. మీరు ఎక్స్పీరియన్స్ చేసి మీకు జాబ్ వచ్చిన రెమెడీ మనందరికీ చెప్పారు కాబట్టి ఖచ్చితంగా డ్యామ్ షూర్గా అయిపోతుంది, Gun shot.
డ్యామ్ షూర్ అండి. నాకైతే 45 days లోపే నాకు కన్ఫర్మేషన్ వచ్చింది. అంటే నేను చాలా కన్విక్షన్తో చేశాను. Absolutely, I mean very very committed. నాకు నిజంగా 45 రోజులు వస్తున్నప్పుడు నాకు భయం వేసింది కూడా. అప్పట్లో నా వయసు తక్కువే, నాకు భయం వేసింది, ఇంకా రాలేదు ఇంకా రాలేదు ఇంకా రాలేదని. బట్ సడన్గా కాల్ వచ్చింది. నేను ఎక్కడైతే అప్లై చేశానో అక్కడే వచ్చింది, ఎక్కడైతే రావాలనుకున్నానో అక్కడ వచ్చింది,
ఓకే. జాబ్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి బెస్ట్ రెమెడీ.
అంతే.
సో మీ రెమెడీ. నమస్తే మ్యామ్.
నమస్తే.